భారత్తో పెట్టుకున్నటువంటి ఏ దేశము బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. ఇప్పుడనే కాదు, ఎప్పుడూను. భారత్ కాకపోతే కొంచెం ఆలస్యంగా అభివృద్ధి చెందుతుందేమో కానీ కొంతమంది దురాశ, అవినీతి రాజకీయ నాయకుల వల్ల దేశం కొంచెం వెనకబడిపోయిందేమో కానీ దేశంలో ఉన్నటువంటి ధర్మం మాత్రం ఎప్పుడూ దేశానికి అండగానే నిలబడింది. భారత్ పాకిస్తాన్ మొదటి నుండి శత్రువులుగానే ఉన్న కాంగ్రెస్ హయాంలో మాత్రం పాకిస్తాన్కి మంచే జరిగింది. అయినా సరే ధర్మం ప్రకారం ఆ దేశం ఎప్పుడూ ఎదగలేదు. కాంగ్రెస్ ఎంత ఆదుకున్నా సరే పాకిస్తాన్ ఎప్పుడు అభివృద్ధి చెందడానికి ఉపయోగించుకోలే. ఇక మనకు పర్వాలేదులే, ఇది జీవితాంతం ఇలాగే కొనసాగుతూ ఉంటుంది, భారతదేశ ప్రజలు కాంగ్రెస్ని విడిచిపెట్టరు, కాంగ్రెస్ మనల్ని విడిచిపెట్టదు, హ్యాపీగా గడపొచ్చు అనుకున్నారు. చివరికి దాని పాపం పండింది. ఇప్పుడు ఆ దేశ పరిస్థితి ఉగ్రవాద దేశంగా ప్రపంచంలోనే అపఖ్యాతి పాలైపోయింది. ఇక బంగ్లాదేశ్కి భారత్కి మంచి సంబంధాలే ఉండేవి షేక్ హసీనా హయాంలో. కానీ ఆ తర్వాత బంగ్లాదేశ్లో అంతర్గత రాజకీయాల వల్ల భారత్ని ఆవిడ మంచిగా చూస్తుంది, భారత్ని ప్రతి విషయంలో కూడా భారత్ని వెనకేసుకొస్తుంది, లేకపోతే భారత్తో ఎక్కువగా స్నేహం చేస్తుందనే ఉద్దేశంతో అంతర్గత రాజకీయాలు ఆవిడని దింపేసాయి 2024లో. ఆవిడ భారతదేశం వచ్చి ఇక్కడ ఉన్నారు. కానీ ఇప్పుడు బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటి? బంగ్లాదేశ్లో ఈరోజు దారుణమైనటువంటి పరిస్థితులు, తినడానికి తిండి కూడా లేని పరిస్థితి ఇప్పుడు ఉంది అక్కడ. చైనాతో అంటగాగాలని చూసింది, చివరికి చైనా వల్ల మనకి ప్రమాదమే అని చెప్పి ఇప్పుడు మళ్ళీ భారత్తో కలవడానికి ఇప్పుడు ఈ తాత్కాలిక ప్రభుత్వం ఏదైతే ఉందో యూనస్ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది, అదే హిల్సా అనే చేపతో. కానీ మళ్ళీ నమ్ముతామా మనం? నమ్మితే నమ్మొచ్చు, కానీ దగ్గరికి అయితే రానివ్వం కదా. ఇకపోతే 2023లో మాల్దీవులు గెటౌట్ ఇండియా అంటూ ఒక నినాదంతో గెలిచాడు మొయిజ్. చివరికి 2024లో లక్షద్వీపుల్లో నరేంద్ర మోదీ వెళ్ళి చైర్ మడత పెట్టేసరికి మొత్తం రివర్స్ అయిపోయింది అంతా. 40% టూరిజం పడిపోయింది. ఆ దేశం బతికేదే 98% టూరిజం మీద. దాంతో 40% టూరిజం పడిపోయేసరికి మళ్ళీ లబోదిబోం అనుకుంటూ భారతదేశం వచ్చి అయ్యా అది ఇది అనుకొని భారత్ కాలు పట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇకపోతే శ్రీలంక కూడా అంతే, 2023లో దాని పరిస్థితి ఏంటి? చైనా వాడు ఏదో డబ్బులు పెట్టేస్తున్నాడు అనుకుంటూ చైనా వెనకాల పరిగెట్టింది. పోనీ దానికి తప్పేం లేదు, కానీ భారతదేశాన్ని విమర్శించింది. ఏం చేసింది భారతదేశం? చివరికి ఏమైంది? ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. మళ్ళీ మనమే $4 బిలియన్ అప్పిచ్చాం, తినడానికి గింజలు ఇచ్చాం, తాగడానికి నీళ్ళు ఇచ్చాం, వండుకోవడానికి గ్యాస్ ఇచ్చాం. ఇవి కాకుండా $4 బిలియన్ అప్పిచ్చాం. చివరికి అప్పుడు కొంచెం మళ్ళీ తేరుకుంది. ఈరోజు నేపాల్ ఏమైంది? చైనా వాడు సంకనాకుతూ మనల్ని ఏమొచ్చేసి వెనక పెట్టింది. అంతేకాకుండా సరిహద్దులతో కూడా మనతో ఇప్పుడు గొడవ పడుతుంది. పోనీ చైనా వాడితో వెళ్ళారు ఓకే, భారతదేశంతో ఎందుకు వీళ్ళకి? మొదటి నుంచి కూడా భారతదేశమే కదా వీళ్ళని ఎంతో కొంత ఆదుకుంది. ఇప్పటికీ భారతదేశమే కదా నేపాల్ని పెంచి పోషిస్తుంది.
దాని యొక్క జీడిపి ఎంత? $2 బిలియన్. ఈరోజు భారతదేశం నుండి ప్రతి వస్తువు వెళ్తుంది, కానీ భారతదేశాన్ని వెనకబెట్టింది. ఏమైంది చివరికి? ప్రజలు అక్కడ గ్రహించారు. ఈరోజు అక్కడ ప్రధానే లేకుండా పోయాడు. ప్రధాని లేడు, మంత్రులు లేరు, ఎవరు లేరు. రోడ్ల మీద ఉరికించి ఉరికించి మరీ కొట్టి తంతున్నారు. ఒక్కొక్కడు ఏ దేశం పారిపోవాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు ఇప్పుడు అక్కడ. భారత్తో మంచిగా ఉంటే ఇంకా వాళ్ళు మంచిగా ఉంటారు, లేదు శత్రుత్వం పెట్టుకోకుండా న్యూట్రల్గా ఉన్నా పర్వాలేదు. కానీ కావాలని పెట్టుకుని ఉంటే ఈ ధర్మం కలిగినటువంటి ఈ దేశంతో ఎవడైనా పెట్టుకుంటే బాగుపడతాడా? ఏ దేశము బాగుపడదు, ఏ నాయకుడు బాగుపడడు. ఎంతోమంది నాయకులు ఈ దేశాన్ని నాశనం చేద్దాం అనుకున్న వాళ్ళు కాల గర్భంలో కలిసిపోయారు. కాకపోతే ఆ రోజు ఒకటో రెండో సందర్భాల్లో గెలిచారు అంతే.